Congress పార్టీకి దెబ్బ మీద దెబ్బ. వచ్చే లోక్సభ ఎన్నికల్లో పుంజుకుని సత్తా చాటాలని భావిస్తున్న ఆ పార్టీకి సొంత పార్టీ నేతలు హ్యాండిస్తూ ఆ పార్టీ ఫ్యూచర్ను వెక్కిరిస్తున్నారు. మహారాష్ట్రలో వచ్చే ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్న బీజేపీ ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన సర్కార్ను కూలదోసి అధికారంలోకి రావాలని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీకి వరుస దెబ్బలు కలకలం రేపుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఒకరి తర్వాత ఒకరు పార్టీకి గుడ్ బై చెప్తూ ఉండడంతో గ్రాండ్ ఓల్డ్ పార్టీ కక్కలేక మింగలేక అన్నట్టుగా నిట్టూరుస్తోంది. తాజాగా మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, పార్టీ కీలక నేత అశోక్ చవాన్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పడంతో అక్కడి రాజకీయాలు హీటెక్కాయి.
మహారాష్ట్రలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఆ పార్టీకి సీనియర్ నేతలు ఒకరి తర్వాత ఒకరు రాజీనామా చేస్తున్నారు. తాజాగా మాజీ సీఎం అశోక్ చవాన్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ప్రస్తుతం మహారాష్ట్ర అసెంబ్లీలో బోకర్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న చవాన్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక నేతగా ఉన్నారు. ఇవాళ ఆయన మహారాష్ట్ర స్పీకర్ను కలిసి రాజీనామా సమర్పించారు. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం అశోక్ చవాన్ బీజేపీ గూటికి చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ నెలాఖరున జరగనున్న రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే మహారాష్ట్రలో సీనియర్ నాయకుడు మిలింద్ దేవరా కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి ఏక్నాథ్ షిందే నేతృత్వంలోనే శివసేనలో చేరారు. తాజాగా అశోక్ చవాన్ బీజేపీ గూటికి చేరడం మహారాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. మహారాష్ట్రలో ఉద్ధవ్ థాక్రే సర్కారు కూల్చివేత తర్వాత అక్కడి పరిణామాలు ఒక్కొక్కటిగా మారుతున్నాయి. థాక్రే సర్కారును కూల్చాక అక్కడి ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు బీజేపీ శతధా ప్రయత్నిస్తోంది. అదే సమయంలో వచ్చే ఎన్నికల్లోనూ విజయం సాధించేందుకు గ్రౌండ్ సిద్ధం చేస్తోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఆ పార్టీ యోచిస్తోంది. వలసలతో హస్తం పార్టీకి ఊపిరాడకుండా చేస్తోంది. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి అధికారాన్ని దక్కించుకోవాలని బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఓవైపు బీజేపీని బలోపేతం చేసుకోవడంతో పాటు మరోవైపు చీలిక వర్గాలైన శివసేన, ఎన్సీపీలను సైతం తగిన విధంగా తీర్చిదిద్దే బాధ్యతలను బీజేపీయే భుజస్కంధాలపై వేసుకున్నట్టు కనిపిస్తోంది. ఇటీవల శరద్ పవార్ నేతృత్వంలోని ఈసీ ఝలక్ కూడా ఇందులో భాగమని చెప్పాల్సి ఉంటుంది. ఎన్సీపీకి పార్టీ పేరు, సింబల్ లేకపోవడంతో వచ్చే రోజుల్లో రాజకీయాలు ఎలా మారుతాయన్న దానిపై ఆసక్తి నెలకొంది. తాజాగా అశోక్ చవాన్ రాజీనామాను పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. పార్టీలో అన్ని స్థాయిల్లోనూ పనిచేసిన నేత కీలక సమయంలో పార్టీకి గుడ్ బై చెప్పడం నమ్మక ద్రోహమని కాంగ్రెస్ వ్యాఖ్యానించింది. అభ్యర్థుల ఎంపికపై రాష్ట్ర పార్టీ చీఫ్ నానా పటోలేతో చవాన్ కు విభేదాలే ప్రస్తుతం ఆయన పార్టీ మారడానికి కారణమని తెలుస్తోంది. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శంకర్రావు చవాన్ కుమారుడు అశోక్ చవాన్ నాందేడ్ ప్రాంతంలో గణనీయమైన ప్రభావాన్ని కలిగి ఉన్నారు. ఈ మార్పు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ను దెబ్బతీస్తోందన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. అశోక్ చవాన్ ఇప్పటి వరకు రాజకీయంగా సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. విద్యార్థి నాయకుడిగా రాజకీయాలు ప్రారంభించి Maharashtra Congress chief, Congress working committee సభ్యునితో సహా కాంగ్రెస్ లో కీలక పదవులు చేపట్టారు. రెండుసార్లు నాందేడ్ నుంచి ఎంపీగా గెలిచారు. రాష్ట్ర శాసనసభ, ఉభయ సభల్లో సభ్యుడిగాను పనిచేశారు. రాష్ట్ర మంత్రిగా పనిచేసిన తర్వాత ముంబైలో రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఉగ్ర దాడుల తర్వాత విలాస్రావ్ దేశ్ముఖ్ పదవీ విరమణ చేయడంతో ఆయన ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. రెండు వేల తొమ్మిది రాష్ట్ర ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ఆయనను అత్యున్నత పదవికి ఎంపిక చేసినప్పటికీ ఆదర్శ్ హౌసింగ్ సొసైటీ కుంభకోణానికి సంబంధించిన అవినీతి ఆరోపణల మధ్య చవాన్ పదవికి రాజీనామా చేశారు. చవాన్ రాజీనామా వాషింగ్ మిషన్ లో బట్టలను సాఫ్ చేయడంతో సమానమన్న భావనతో పోల్చారు కాంగ్రెస్ కీలక నేత జైరాం రమేష్. పార్టీ మారే ప్రతిపక్ష నాయకులపై ఈడీ, సీబీఐ కేసుల విచారణను కేంద్రం నిలిపివేస్తోందని కాంగ్రెస్ ఆరోపించింది. ద్రోహులు పార్టీ మారడం వల్ల భవిష్యత్ను చూడలేకపోతారని ఆయన వ్యాఖ్యానించారు.
మొత్తంగా కాంగ్రెస్ పార్టీని చావు దెబ్బతీసేందుకు బీజేపీ అన్ని అస్త్రాలను ప్రయోగిస్తోంది. ఒక రాష్ట్రం తర్వాత మరో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. దీంట్లో భాగంగా బీహార్లో ప్రభుత్వం మార్పిడి, ఇప్పుడు తాజాగా లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేసేందుకు అన్ని అవకాశాలను పరిశీలిస్తోంది. అందులో భాగమే అశోక్ చవాన్కు రాజ్యసభ ఎర.